హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా మందికి మొహం మీద మొటిమలు, మచ్చలు ఉంటాయి. ఇంకొందరికి ప్యాచెస్ లాగా మచ్చలుంటాయి. ఇంతకీ ఈ మచ్చలు ఏంటి? కొంతమంది పిగ్మెంటేషన్ అంటారు, ఇంకొందరు హైపర్ పిగ్మెంటేషన్ అంటారు, ఇంకొందరైతే మెలస్మా అంటారు. పిగ్మెంటేషన్ కి మెలస్మాకి ఏంటి తేడా? మరి వీటిని హోమ్ రెమెడీస్ తో నయం చేసుకోవచ్చా అంటే 100% నయం చేసుకోవచ్చండి. మీకు వీటిలో ఏది ముఖం మీద ఉన్నా అద్దమంత క్లియర్ గా కడిగిన ముత్యంలా నేచురల్ పద్ధతిలో ఈ మచ్చలను తగ్గించుకోవచ్చు. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. లేట్ చేయకుండా టాపిక్ లోకైతే వెళ్ళిపోదాం. పిగ్మెంటేషన్ అనేది మెలనిన్ పెరగడం వల్ల చర్మం సాధారణంగా నల్లబడ్డాన్ని చెప్పుకోవచ్చు. అయితే మెలస్మా అనేది జన్యుపరంగా వస్తుంది. హార్మోన్లు మరియు సూర్యరశ్మి కలయిక కారణంగా తరచుగా ముఖంపై నల్లటి మచ్చలు ఏర్పడతాయి. పిగ్మెంటేషన్ అనేది చర్మం రంగులో మార్పు వస్తుంది, తరచుగా నల్లబడుతూ ఉంటుంది. మెలనిన్ ఉత్పత్తి పెరగడం వల్ల ఇలా జరుగుతుంది. ఇది సూర్యరశ్మికి గురి కావడం, హార్మోన్ల మార్పులు, చర్మం మీద గాయాలు, కొన్ని రకాల మందులు వాడడం ఈ కారణాల వల్ల సంభవిస్తుంది. నల్లబడిన ప్రాంతాల శరీరంపై మచ్చలు, ప్యాచెస్ ఎక్కువగా కనబడతాయి. మెలస్మా అనేది ఒక నిర్దిష్ట చర్మ పరిస్థితి. ఇది ట్యాన్ లేదా ముదురు గోధుమ బూడిద రంగులో మచ్చలుంటాయి. సాధారణంగా ముఖం మీద, బుగ్గలు, నుదురు, ముక్కు మీద, పై పెదవితో సహా సీతాకోక చిలుక ఆకారంలో ఈ మచ్చలు కనబడతాయి. మెలస్మా మచ్చలు ఎక్కువగా ముఖం మీదే ఉంటాయి. అయితే ఇతర మచ్చలు శరీరంలో ఎక్కడైనా రావచ్చు. ఈ రెండింటికి సూర్యరశ్మి కారణం కావచ్చు. కానీ మెలస్మా అనేది జెనెటికల్ గా హార్మోన్ల ప్రభావంతో ముడిపడి ఉంటుంది. చూశారు కదా పిగ్మెంటేషన్ కి మెలస్మాకి తేడా. మరి మీ ఫేస్ మీద ఏమున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు వీటిలో ఏదున్నా సరే ఈ రోజు మనం ప్రిపేర్ చేసుకునే రెమెడీ చాలా అద్భుతంగా మీ ఫేస్ ని క్లీన్ చేసి మచ్చలన్నింటినీ మటుమాయం చేస్తుంది. మరి ఆ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం. దానికంటే ముందుగా మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసినవి పవర్ఫుల్ ఆయుర్వేద గుణాలున్న తులసి ఆకులు. ఇవి గుప్పెడు తీసుకుని శుభ్రంగా కడిగి కిచెన్ రోల్లో వేసి మెత్తగా దంచుకోవాలి. లేదా మిక్సీలో వేసినా సరే మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. అయితే అప్పటికప్పుడు మీరు ప్రిపేర్ చేసుకుని ఫేస్ కి అప్లై చేసుకోవాలి అనుకుంటే మిక్సీలో వేసినప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. లేదు ఒకేసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుని డైలీ అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు అస్సలు వాటర్ వేయకుండా ఇలా కిచెన్ రోల్లో మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచగా వచ్చిన ఈ పేస్ట్ ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ లో వేసి బాగా వడకడితే తులసి రసం వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి వడకట్టండి. తులసిలోని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు చర్మ కణాలకు మద్దతునిస్తూ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను దెబ్బతినకుండా కాపాడుతాయి. మెరిసే చర్మాన్ని పొందడానికి తులసి ఆకులు చాలా బాగా పనిచేస్తాయి. మచ్చలను దూరం చేసి సూర్యకాంతి వల్ల మన చర్మం పాడవకుండా చేస్తాయి. వృద్ధాప్య లక్షణాలను దూరం చేస్తాయి. తులసి ఆకులను రోజు వాడితే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. తులసిని ముఖానికి అప్లై చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. ఇది తరచూ రాస్తూ ఉంటే పిగ్మెంటేషన్ తగ్గుతుంది. తులసిలోని ఫైటోనియాసినమైడ్ చర్మ సంరక్షణలో కీరోల్ పోషిస్తుంది. దీనివల్ల వృద్ధాప్య లక్షణాలు తొందరగా రావు. మొటిమలు, మచ్చలు, ముడతలు కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ తులసి ఆకుల రసాన్ని మరొక బౌల్లో తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు తులసి రసాన్ని వేయండి. మిగిలినది అలా పక్కన ఉంచండి. ఇప్పుడు మనం తీసుకున్న 2 స్పూన్ల తులసి ఆకుల రసంలో అర టీ స్పూన్ తేనె వేయండి. వేసిన తర్వాత రెండింటిని బాగా కలపండి. చర్మ సంరక్షణలో తేనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేనెలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. అంతేకాదు, తేనె చర్మాన్ని లోపల నుండి హైడ్రేట్ చేస్తుంది. దీనివల్ల చర్మం మెరుస్తుంది. తేనె సహజమైన డీటాక్సిఫైయర్. దీన్ని ఉపయోగించడం వల్ల చర్మ రంధ్రాల్లో పేరుకుపోయిన మురికి బయటకొస్తుంది. తేనెలో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ గుణాలున్నాయి. ఇవి చర్మాన్ని తేమగా ఉంచుతాయి, పొడిబారకుండా చూస్తాయి, మొటిమలను నయం చేస్తాయి, చర్మానికి మెరుపునిస్తాయి. తేనె అనేది సహజమైన హ్యూమెక్టింగ్ గా పనిచేసి తేమను చర్మంలో బంధించి మృదువైన చర్మాన్ని ఇస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు అలోవెరా జెల్ వేసి మూడింటిని బాగా కలపండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలపాలి. కలబంద చర్మానికి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. చర్మాన్ని తేమగా ఉంచుతుంది మరియు వడదెబ్బ, కాలిన గాయాలు, మొటిమలు, ఎరుపు, దురద వంటి వాటిని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ ఏ, సి, ఈలతో పాటు anti bacterial, anti fungal, anti inflammatory గుణాలు ఉండడం వల్ల గాయాలు త్వరగా నయమవుతాయి. మన ఫేస్ మీద ఉండే పిగ్మెంటేషన్, మెలస్మాలు తగ్గించే పవర్ఫుల్ రెమెడీ రెడీ అయిపోయింది. మరి దీన్ని ఫేస్ కి ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ ఫేస్ అంతా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలో పచ్చిపాలు తీసుకుని చిన్న కాటన్ బాల్ డిప్ చేసి ఫేస్ అంతా బాగా క్లీన్ చేసుకోండి. పచ్చిపాలు మన స్కిన్ ని బాగా క్లీన్ చేస్తాయి, మంచి క్లెన్జర్ లాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలా పచ్చిపాలతో ముందుగా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మొదటిగా పక్కనుంచుకున్న తులసి రసం ఉంది కదా, దాంట్లో చిన్న కాటన్ బాల్ వేసి ఫేస్ అంతటికి అప్లై చేయండి. ఎక్కడెక్కడ మీకు పిగ్మెంటేషన్ మచ్చలున్నాయో అక్కడ ఎక్కువగా అప్లై చేసి 10 నిమిషాల పాటు ఆరనివ్వండి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత పూర్తిగా డ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు చన్నీళ్లతో శుభ్రంగా ఫేస్ ని వాష్ చేసుకోండి. ఆ తర్వాత టవల్తో ఫేస్ అంతా తడి లేకుండా తుడిచి మనం రెండవ బౌల్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా తులసి, తేనె, అలోవెరా కలిపిన పిగ్మెంటేషన్ క్రీమ్, దాన్ని మీ రెండు వేళ్లతో తీసుకుని ఫేస్ అంతా చక్కగా అప్లై చేయండి. ఫ్రెండ్స్, ఇది మీరు రాత్రి పడుకోవడానికి ముందు ఈ ప్రాసెస్ చేసుకుని పడుకుంటే ఉదయానికి చాలా బాగా మీ ఫేస్ క్లీన్ అయ్యి ఈ తులసి మీ స్కిన్ కి బాగా వర్క్ అవుతుంది. తొందరగా మచ్చలు, మరకలు అన్నీ పోయి ఫేస్ చాలా బాగా హీల్ అయ్యి హెల్దీగా తయారవుతుంది. అలాగే బ్యూటిఫుల్ స్కిన్ కూడా మీకు తిరిగొస్తుంది. ఇప్పుడు ఇలా అప్లై చేసిన ఈ పిగ్మెంటేషన్ క్రీమ్ మీరు ప్రిపేర్ చేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత మీరు మునివేళ్లతో ఫేస్ అంతా చక్కగా మసాజ్ చేసుకోండి. ఆపోజిట్ డైరెక్షన్ లో, అంటే అప్పర్ డైరెక్షన్ లో స్ట్రోక్స్ ఇస్తూ మసాజ్ చేసుకోవాలి. ఈ క్రీమ్ స్కిన్ కి బాగా అబ్జర్వ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఈ క్రీమ్ బాగా పనిచేస్తుంది. ఇలా 3 నిమిషాల పాటు మసాజ్ అయితే చేసుకోవాలి. ఒకవేళ రాత్రిపూట మీకు ఇది అప్లై చేయడం కుదరకపోతే ఈ క్రీమ్ అప్లై చేసి కనీసం గంట పాటైనా మీ ఫేస్ కు ఉండేలా చూసుకోండి. రాత్రిపూట గనక మీరు అప్లై చేసి ఉదయం ఫేస్ వాష్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ చూస్తారు. ఇలా మీరు ఒక నెల రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే నెమ్మది నెమ్మదిగా మీ ముఖం మీద ఉండే హైపర్ పిగ్మెంటేషన్ గాని మెలస్మా గాని తగ్గిపోయి మీ స్కిన్ చాలా క్లియర్ గా, బ్యూటిఫుల్ గా, హెల్దీగా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కాబట్టి తప్పకుండా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. ముఖ్యంగా ఈ మెలస్మా, హైపర్ పిగ్మెంటేషన్ అనేది 30 ఏళ్లు పైబడ్డ వాళ్ళకి వస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. మనం ఇందులో కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలపలేదు. అందువల్ల స్కిన్ కి ఎలాంటి డ్యామేజ్ జరగదు. మార్కెట్లో ఈ పిగ్మెంటేషన్ గానీ మెలస్మా గానీ తగ్గించుకోవడానికి చాలా ఖరీదైన క్రీములున్నాయి. అవి కొంతమందికి రిజల్ట్ ఇస్తే కొంతమందికి సైడ్ ఎఫెక్ట్లు ఇస్తాయి. ఇలా నేచురల్ పద్ధతిలోనే వీటిని తొలగించుకోవడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ రెమెడీ మీకు వర్కౌట్ అయ్యి తీరుతుంది. 100కి 100%. తప్పకుండా వాడి చూడండి, డౌటే లేదు, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.